నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది, పరిహారాలేమిటి, శుభాలేమిటి, ఏ ఆలయాన్ని సందర్శించాలి, ఏ దైవాన్ని స్మరించుకోవాలి ఇత్యాది అంశాలు తెలియచేయడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన పండితులు, ప్రముఖ జ్యోతిష్యులు, జ్యోతిష శాస్త్రంలో 4 బంగారు పతకాలు సాధించినటువంటి డాక్టర్ శంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం. ద్వాదశ రాశుల వారికి అసలు ఈ వారం ఏ విధంగా ఉందో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం ఆయుష్మంతం వర్చస్వంతం అథో అధిపతిం విశాం అస్యాః పృథివ్యా అధ్యక్షం ఇమమింద్రమృషభం కృణు. నమస్కారం. ఈ వారం గ్రహగమనాలని పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం సింహలగ్నం. సింహలగ్నంలో సూర్యుడు, బుధుడు, కేతువు. కన్యారాశిలో కుజుడు, కుంభంలో చంద్ర రాహువులు, మీనంలో శని, మిథునంలో గురువు, కర్కాటకంలో శుక్రాచార్యులు వారు. భాద్రపద పూర్ణిమ నుండి భాద్రపద బహుళ షష్ఠి వరకు ఈ వారం గ్రహగమనాలు ఉన్నాయి. ఆదివారం సంపూర్ణ చంద్రగ్రహణం 7వ తారీఖు సెప్టెంబరు 2025 రాత్రి 11:41 చంద్రగ్రహణం. భాద్రపద శుద్ధ పూర్ణిమ ఆదివారం పూర్వాభాద్ర నక్షత్రం కుంభరాశిలో సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతోంది. భారతదేశంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇది దర్శనయోగ్యము. చంద్రగ్రహణం ప్రారంభం రాత్రి 9:55, సంపూర్ణ గ్రహణం ప్రారంభం 10:58 నుండి, గ్రహణ మధ్యకాలం 11:41కి, గ్రహణ అంత్యకాలం 12:24, చంద్రగ్రహణ పరిసమాప్తి 1:26 జరుగుతుంది. గ్రహణ గోచార విశేషాలని కనుక తెలుసుకున్నట్లయితే ఇది కుంభరాశిలో ఏర్పడుతోంది. జన్మరాశి నుండి 3వ రాశి, 6వ రాశి, 10వ రాశి, 11వ రాశి, ఈ రాశులలో గ్రహణము శుభ ఫలితాన్ని ఇస్తుంది. ధనుస్సు రాశి వారికి 3వ రాశిలో గ్రహణం ఏర్పడుతోంది కాబట్టి ధనుస్సు రాశి వారికి శుభము. అలాగే కన్యారాశి వారికి 6వ రాశిలో చంద్రగ్రహణం ఏర్పడుతోంది. కన్యారాశి వారికి శుభ ఫలితాలుంటాయి. ఇక తర్వాత 10వ రాశి అనగా వృషభ రాశి నుండి గ్రహణం ఏర్పడుతున్న కుంభరాశి 10వ రాశి అవుతుంది కాబట్టి వృషభ రాశి వారికి శుభయోగం ఉన్నది. మేషరాశి నుండి 11వ రాశిలో గ్రహణం సంభవిస్తోంది కాబట్టి ఏకాదశ స్థానంలో గ్రహణం పట్టడం చాలా మంచిది. కాబట్టి మేషరాశి వారికి శుభ ఫలితాలు. 3, 6, 10, 11 వీటిని ఉపచయ స్థానాలు అంటారు. త్రిషట్ దశాయోపగతం నరాణాం శుభప్రదం స్యాత్. గ్రహణం రవీంద్వోహో. 3, 6, 10, 11 స్థానాల్లో గ్రహణము శుభ ఫలితాన్ని ప్రసాదిస్తుంది. ద్విసప్త నందేషు చ మధ్యమం స్యాత్. ద్వి అంటే 2, సప్త అంటే 7, నంద అంటే 9, ఇషు అంటే పంచ. అంటే 2, 7 అలాగే 9, 5 ఈ స్థానాల్లో మధ్యమ ఫలితం వస్తుంది. అనగా ఇప్పుడు రెండో రాశి అంటే మకర రాశి వారికి రెండో రాశిలో గ్రహణం, తర్వాత ఐదో రాశి తులారాశి నుండి ఐదో రాశిలో గ్రహణం, తర్వాత ద్విసప్త నంద, తర్వాత 7. 7 అంటే ఏంటి? సింహము. సింహము నుండి సప్తమ స్థానమైన కుంభంలో గ్రహణం. తర్వాత 9 మిథునం, మిథునం నుండి తొమ్మిదో రాశిలో గ్రహణం. అంటే మకర, తుల, సింహ, మిథునాలు వీళ్ళకి మధ్యమ ఫలితాలు వస్తాయి. ఇంకేం చెప్పారు ఇక్కడ? శేషేష్వనిష్టం కథితం మునీంద్రై. శేషేషు అనిష్టం. ఇంకా మిగిలిన రాశులు ఏవైతే ఉన్నాయో శేషరాశులు, అక్కడ అనిష్టం, వాళ్ళకి ఇష్టమైన ఫలితాలు రావు. అంటే జన్మ, చతుర్థ, అష్టమ, ద్వాదశ వీళ్ళకి దోషాలు. జన్మరాశి అంటే కుంభరాశి, కుంభరాశిలోని వాళ్ళకి. అలాగే చతుర్థ వృశ్చిక రాశి నుండి నాలుగో రాశిలో గ్రహణం పడుతోంది వృశ్చిక రాశి వారికి. అష్టమ కర్కాటక నుండి ఎనిమిదవ రాశి అయిన కుంభంలో గ్రహణం పడుతోంది కాబట్టి కర్కాటక రాశి వారికి. ద్వాదశ అంటే మీనం నుండి 12వ రాశి అయినటువంటి కుంభరాశిలో గ్రహణం పడుతోంది ఈ మీనరాశి వారికి. కుంభ, వృశ్చిక, కర్కాటక, మీన ఈ రాశుల వారికి అనిష్ట ఫలం, మంచి ఫలితాలు ఉండవు. వీరు శాంతి చేసుకోవాలి. ఇంకా ఎవరెవరికి దోషాలు ఉన్నాయి అంటే జన్మ నక్షత్రమైనటువంటి పూర్వాభాద్ర వాళ్ళకి దోషం ఉంది. పూర్వాభాద్ర నక్షత్రంలో గ్రహణం సంభవిస్తోంది. అలాగే ఇక్కడ త్రిజన్మ అనే పదం కూడా దీంట్లో చెప్పారు. జన్మ త్రిజన్మ, త్రిజన్మ అంటే జన్మానుజన్మ త్రిజన్మలు. జన్మ నక్షత్రం అంటే పూర్వభాద్ర, అలాగే అనుజన్మ నక్షత్రం అంటే పునర్వసు, త్రిజన్మ నక్షత్రం అంటే విశాఖ. 1, 10, 19 ఈ మూడు నక్షత్రాలు పూర్వాభాద్ర నుండి 10వ నక్షత్రమైనటువంటి పునర్వసు, పూర్వాభాద్ర నుండి 19వ నక్షత్రమైనటువంటి విశాఖ, పూర్వాభాద్ర, పునర్వసు, విశాఖ వీరికి కూడా గ్రహణ దోషం ఉంటుంది. అత్యధికంగా ఏ నక్షత్రంలో ఏ రాశిలో పడితే వారికి అధిక దోషం, వారు తప్పనిసరిగా శాంతి చేసుకోవాలి. జన్మ నక్షత్రంలో గ్రహణ దోషం ఉన్నది కాబట్టి అలాగే ఆ సమయంలో దానం చేయడం కూడా చాలా విశేషం. బంగారంతో కానీ పిండితో కానీ తయారు చేసినటువంటి బింబాన్ని దానంగా సమర్పించాలి. సూర్యగ్రహాన్ని ధ్యానించాలి. సూర్య శ్లోకాలు చదువుకోవాలి, చంద్రగ్రహ శ్లోకాలు చదువుకోవాలి, రాహుగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
గురుగారు, మొట్టమొదట మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది ఈ వారం?
మేషరాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయి. మేషరాశి నుండి ప్రధానంగా ఏకాదశంలో సంపూర్ణ చంద్రగ్రహణ ఫలితం శుభప్రదంగా ఉండబోతోంది. గ్రహాలని చూచినట్లయితే 6వ రాశిలో కుజుడు, 4లో శుక్రుడు, ఏకాదశంలో చంద్రరాహులు. శుభప్రదమైన ఫలితాలు కొనసాగుతున్నాయి. మంచి విజయం లభిస్తుంది. మీ ఆశయాలు చక్కగా నెరవేరుతాయి. బాధ్యతలు సకాలంలో పూర్తవుతాయి. ఆర్థిక అంశాలు మెరుగ్గా ఉన్నాయి. ధనాదాయ మార్గాలు పెరగడానికి యోగ్యమైన కాలము. పెట్టుబడులు విజయాన్ని ఇస్తాయి. ఆర్థికపరమైన అభివృద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది. భూగృహ వాహనాది సౌఖ్యాలు ఉంటాయి. మీ ప్రయత్న బలాన్ని బట్టి ఫలితం అనుకూలంగా ఉంటుంది. ముఖ్య కార్యక్రమాల్లో నిర్ణయాలు తీసుకోబోయే ముందు 1కి 2 సార్లు జాగ్రత్తగా ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవడం ద్వారా లక్ష్యాలను చేరుకుంటారు. ఆత్మవిశ్వాసం సర్వప్రధానం. ఉద్యోగంలో నమ్మకంగా పనిచేయాలి. శాంత స్వభావంతో ముందుకు సాగాలి. ధర్మ మార్గంలో నిర్ణయాలు తీసుకోండి. ఆశించిన విజయం లభిస్తుంది. మంచి భవిష్యత్తుకు అవసరమైన ఆలోచనలు కార్యరూపాన్ని దాలుస్తాయి. వ్యాపారంలో సమస్యలు ఎదురుకాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. కాలం వృధా కాకుండా సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే వారం మధ్యలోనే మేలు జరుగుతుంది.
గురుగారు, మేషరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ఇష్టదేవతా ధ్యానం చేస్తే సరిపోతుంది.
ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
ఏకాదశంలో చంద్రగ్రహణం సంభవిస్తోంది కాబట్టి పరమేశ్వరుణ్ణి అభిషేకపూర్వకంగా దర్శించడం చాలా మంచిది.
గురుగారు, ఈ రాశివారు ఏ దానాలు చేయాలి?
దానక్రమంలో శనగలు దానం చేయాలి.
గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృషభ రాశి వారికి 6 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి.
ప్రధానంగా నాలుగో రాశిలో బుధుడు, రెండవ రాశిలో గురువు, మూడులో శుక్రుడు, దశమంలో చంద్రరాహులు, ఏకాదశంలో శని. వృషభం నుండి దశమ రాశిలో సంపూర్ణ చంద్రగ్రహణ ఫలితం అనుకూలంగా శుభప్రదంగా ఉన్నది. బ్రహ్మాండమైన శుభకాలం కొనసాగుతోంది. వ్యాపార లాభాలు విశేషంగా ఉంటాయి. బుద్ధి బలంతో పనిచేస్తే కలిసి వస్తుంది. సృజనాత్మకత మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ప్రయత్నాలు ఒక్కొక్కటిగా కార్యరూపాన్ని దాలుస్తాయి. సమయస్ఫూర్తిని ప్రదర్శించి మేలైన ఫలితాలు సాధించండి. వ్యాపార విస్తరణకు ఇది మంచి సమయము. అనేక మార్గాలలో అవకాశాలు ఎదురవుతాయి. సందర్భానుసారంగా విజయాలు సొంతమవుతాయి. అందుకు అవసరమైన కృషి చేయాలి. ఆర్థిక విజయాలు ఉన్నాయి. పట్టుదలతో పనిచేస్తే పలు విధాలుగా ధనలాభం కలుగుతుంది. మీ నిర్ణయాలను గౌరవించేవారుంటారు. శాంత స్వభావంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. సకాలంలో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో మేలు జరుగుతుంది. ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీ అనుభవం కలిసి వస్తుంది. నిరంతర సాధన మేలు చేస్తుంది. స్వల్ప ప్రయత్నంతోనే లక్ష్యాలను పూర్తి చేసుకుంటారు. బంధుమిత్రుల వల్ల శక్తి లభిస్తుంది. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృషభ రాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయడం చాలా ఉత్తమం.
వృషభ రాశివారు ఏ ఆలయాలు సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
మహాలక్ష్మి అమ్మవారిని దర్శించడం మేలు చేస్తుంది.
గురుగారు, ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
దానాలు అవసరం లేదు.
గురుగారు, మిథున రాశి వారికి ఎలా ఉంది ఈ వారం?
మిథున రాశి వారికి మూడు గ్రహాలు దివ్యంగా అనుకూలిస్తున్నాయమ్మ. రెండవ రాశిలో శుక్రుడు, మూడులో రవికేతువులు. మిథునం నుండి తొమ్మిదవ రాశిలో సంపూర్ణ చంద్రగ్రహణం పడుతోంది. ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. ఉద్యోగ ఫలితం శుభప్రదం. ఆశయం నెరవేరుతుంది. చిత్తశుద్ధితో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. సకాలంలో పనులు ప్రారంభించడం ద్వారా విశేషమైన లాభం ఉంటుంది. ప్రయత్న బలం ఎంత ఉన్నతంగా ఉంటే ఫలితం అంత గొప్పగా ఉంటుంది. ఉద్యోగంలో నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఉన్నత స్థితి గోచరిస్తోంది. మీ ప్రతిభను అందరూ గుర్తిస్తారు. సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టలు ఉంటాయి. స్థిరత్వం ఏర్పడుతుంది. ఉత్సాహవంతంగా ముందుకు సాగండి. ఆర్థిక అంశాలు అనుకూలంగా ఉన్నాయి. అవసరాలకు తగ్గట్టుగా కృషిని కొనసాగించండి. ధనయోగం విశేషంగా ఉంటుంది. ఇదే విధంగా వ్యాపారంలో కూడా కష్టపడితే మంచి ఫలితాలు సాధిస్తారు. ఏమాత్రం అశ్రద్ధ వహించినా సమస్యలు ఎదురయ్యే అవకాశం వ్యాపారంలో కనపడుతోంది. కాబట్టి అనుభవంతో పనిచేయటం చాలా మంచిది. వివాదాలకు అవకాశం కల్పించకుండా శాంతంగా ముందుకు సాగాలి. ఆధ్యాత్మికంగా దైవబలం పెరుగుతున్నప్పటికీ కూడా గ్రహణ దోషం కొంత ఇబ్బంది కలిగిస్తుంది. కాబట్టి భగవంతుని అనుగ్రహంతో, భగవద్ ధ్యానంతో సమస్యలని పరిష్కరించుకునే విధంగా దైవ ధ్యానం చేయాలి.
మిథున రాశి వారు ఏ ఏ స్తోత్రాలను పఠించాలి?
మిథున రాశి వారు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని స్మరించడం మంచిది. తప్పనిసరిగా గ్రహణ సమయంలో విష్ణు సహస్రనామం కానీ ఇష్టదేవతా మంత్రం కానీ ధ్యానం చేయండి.
మిథున్ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
రాహు ప్రీతిగా మినుములు దానం చేయండి.
కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కర్కాటక రాశి మూడు గ్రహాలు బ్రహ్మాండంగా అనుకూలిస్తున్నాయమ్మా. మూడవ రాశిలో కుజుడు, రెండులో బుధుడు, జన్మ శుక్రుడు. యోగం అనుకూలంగా జాతకరీత్యా కొంత ఉన్నది. దానికి విఘాతం కలిగించే విధంగా కర్కాటక రాశి వారికి అష్టమంలో చంద్రగ్రహణం సంభవిస్తోంది. తప్పనిసరిగా ధ్యానము, దానము, స్నానము ఈ మూడు ఆచరించాలి గ్రహణ సమయంలో. ఇక కర్కాటక రాశి వారి గోచార ఫలితాలను పరిశీలన చేసినట్లయితే వ్యాపారపరంగా లాభాలుంటాయి. అంచెలంచెలుగా పైకి వస్తారు. ఆశించిన ఆర్థిక లాభాలు వ్యాపారంలో కలుగుతాయి. అలాగే జన్మశుక్రయోగం వ్యాపార రీత్యా కలిసి వస్తుంది. ఆదాయ మార్గాలను పెంచుతుంది. వస్తు వస్త్ర ప్రాప్తి, భూగృహ వాహనాది యోగాలుంటాయి. అనేక విధాలుగా పురోగతి గోచరిస్తోంది. మొదలుపెట్టిన పనులు త్వరగా పూర్తవుతాయి. సమయానుకూలంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. యోగ్యమైన ఫలితాలు సిద్ధిస్తాయి. మీ సంస్కారం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఆత్మవిశ్వాసంతో వ్యవహరించండి. అలాగే ఉద్యోగంలో చంచలత్వం లేకుండా నిర్ణయాలు తీసుకొని వాటిని సకాలంలో అమలు చేయండి. పై వారి నుండి సమస్యలు ఎదురుకాకుండా జాగ్రత్తగా వ్యవహరించాలి. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. కుటుంబ సభ్యుల సూచనలు మేలు చేస్తాయి. వచ్చిన అవకాశాలని జాగ్రత్తగా సద్వినియోగం చేసుకుంటూ బాధ్యతలని జాగ్రత్తగా పూర్తి చేయండి.
ఈ రాశి వారు ఏ స్తోత్రాలను పఠించాలి?
కర్కాటక రాశి వారు శివ సహస్రనామం చదువుకోవడం మంచిది.
కర్కాటక రాశి వారు ఏవేవి దానం చేస్తే మంచిది?
చంద్రబింబము, రాహుబింబము దానంగా సమర్పించండి.
సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. సప్తమంలో చంద్రుడు, లాభంలో గురువు, ద్వాదశంలో శుక్రుడు. ఈ సింహరాశి వారికి సప్తమ స్థానంలో చంద్రగ్రహణం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. అంటే ఇటు మంచి ఉండదు, చెడు ఉండదు. ఏదైతే ఉన్నదో అదే ఉంటుంది. మనం ఎంత పుణ్యం చేస్తే అంత పుణ్యం పెరుగుతుంది. ఏకాగ్రచిత్తంతో పనులు మొదలుపెట్టండి. ప్రధాన కార్యక్రమాల్లో విజయం లభిస్తుంది. అందుకు అవసరమైన ఏకాగ్రతను పెంచండి. ఉత్సాహంగా ముందుకు సాగండి. మనోబలం సర్వప్రధానం. దేనికి వెనకడుగు వేయవద్దు. మీ ఆశయం నెరవేరే వరకు ధర్మబద్ధంగా కర్తవ్య నిర్వహణలో సకాలంలో బాధ్యతలని పూర్తి చేసుకోండి. పని మొదలుపెట్టిన తర్వాత మార్పులొద్దు. మొదలుపెట్టబోయే ముందే ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి మొదలైన విషయాల్లో ఒక ప్రణాళికలను సిద్ధం చేయండి. ఉద్యోగంలో ప్రధానంగా శ్రద్ధ పెంచాలి. ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్య ధోరణి ఉండకూడదు. ఆరోగ్యంపై కూడా శ్రద్ధ వహించాలి. కర్తవ్య నిర్వహణలో సమస్యలు ఎదురుకాకుండా రాబోయే పరిస్థితులను ముందుగానే ఊహించి తగు విధంగా కార్యాచరణను సిద్ధం చేసుకోవాలి.
ఆవేశానికి గురి చేసేవారుంటారు. సౌమ్యంగా సంభాషించండి. తోటివారితో శాంతంగా ఉండండి. కార్యసాధనలో విసుగు చెందకుండా పనిచేయండి. ఓర్పు చాలా అవసరం. మీరు తీసుకునే నిర్ణయాల మీదనే భవిష్యత్ ఆధారపడి ఉంటుందని గుర్తించండి. ఇదే విధంగా వ్యాపారంలో కూడా సకాలంలో జాగ్రత్తగా పనిచేయండి. మీ సహనం మిమ్మల్ని కాపాడుతుంది.
సింహరాశి వారు ఏ స్తోత్రాలు పఠించాలి?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు తప్పనిసరిగా చదువుకోవటం మంచిది. గ్రహణ సమయంలో విశేషంగా భగవద్ధ్యానం చేసుకోవాలి.
ఈ రాశి వారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
దర్శనం విషయంలో ఇంట్లోనే భగవంతుణ్ణి దర్శించండి.
గురుగారు, సింహరాశి వారు ఏవేవి దానం చేయాలంటారు?
ఇక దానాల విషయంలో ద్వితీయంలో కుజుడున్నాడు. కుజప్రీతిగా కందులు దానం చేయండి.
కన్యారాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది ఈ వారం?
కన్యారాశి వారికి 3 గ్రహాలు యోగిస్తున్నాయి. 11లో శుక్రుడు, 6లో రాహుచంద్రులు. కన్యారాశి నుండి షష్ఠ రాశిలో అనగా కుంభంలో సంపూర్ణ చంద్రగ్రహణం శుభ ఫలితాలను ప్రసాదిస్తోంది. మనోబలం ముందుకు నడిపిస్తుంది. ఏకాగ్రచిత్తంతో పనులు మొదలుపెట్టండి. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. ఎట్టి పరిస్థితుల్లో చెడు ఊహించవద్దు. విజయం దగ్గరలోనే ఉన్నది. పలు మార్గాల్లో లాభాలుంటాయి. ఏకాదశ శుక్రయోగం అద్భుతమైన ధనయోగాన్ని ప్రసాదిస్తుంది. వస్త్రాభరణాలు, స్థిరాస్తులు మొదలైన అదృష్ట ఫలాలు అందుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ప్రతి అడుగు జాగ్రత్తగా వెయ్యాలి. ఏమాత్రం అశ్రద్ధ వహించినా సమస్యలు పెరుగుతాయి. కుటుంబ సభ్యుల సూచనలు మేలు చేస్తాయి. శక్తి వంచన లేకుండా పనిచేయండి. మీ ధర్మం మిమ్మల్ని సదా కాపాడుతుంది. మొహమాటం లేకుండా జాగ్రత్తగా ధర్మాచరణతో ముందుకు సాగండి. వ్యాపారంలో మెళుకువలు అవసరము. ఎవరిని నమ్మవద్దు. మోసం చేసేవారుంటారు. ఆచితూచి వ్యవహరించండి. వివాదాలకు అవకాశం కల్పించవద్దు. శాంతంగా సంభాషించండి. కుటుంబ సభ్యులతో కలిసి తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. ఇంట్లో వారితో సౌమ్యంగా వ్యవహరించాలి. వారాంతంలో శుభం జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాలు పఠించాలి?
కన్యారాశి వారు శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని స్మరించడం చాలా ఉత్తమం.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
షష్ఠ స్థానంలో గ్రహణం సంభవిస్తోంది. గ్రహణ సమయంలో ఇష్టదేవతల్ని ప్రార్థన చేస్తే మరిన్ని శుభ ఫలితాలు సమకూరుతాయి.
ఏవేవి దానం చేయాలి?
దానం విషయంలో జన్మ కుజయోగం ఉన్నది. కందులు కొద్దిగా దానం చేయండి.
తులారాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
తులారాశి వారికి 5 గ్రహాలు యోగిస్తుంది. ఏకాదశంలో గ్రహత్రయం రవి, కేతు, బుధులు, 9లో గురువు, 6లో శని.
తుల నుండి పంచమ స్థానంలో సంపూర్ణ చంద్రగ్రహణం మిశ్రమ ఫలితాలు, అంటే మధ్యమ ఫలితాలు. మనం ఎటువైపు పనిచేస్తే ఆ ఫలితాలు వస్తాయి. ఎక్కువగా శుభాన్ని కోరుకుంటే శుభం జరుగుతుంది. ఎటు చూచినా శుభమే గోచరిస్తోంది. ఎందుకంటే ఇక్కడ గ్రహయోగం కూడా అనుకూలంగా ఉన్నది. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. లక్ష్యం నెరవేరే వరకు శాంతంగా వ్యవహరించండి. ఎంత ఓర్పుతో పనిచేస్తే అంత విజయం లభిస్తుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. సంస్కారవంతమైన ఫలితాలు మీ ద్వారా సమాజానికి అందుతాయి. తద్వారా గుర్తింపు మీకు లభిస్తుంది. నిండైన ఆత్మవిశ్వాసంతో పనిచేసి పెద్దలను మెప్పించండి. ప్రశంసా పురస్కారాలుంటాయి. తగు విధంగా గుర్తింపు ఉంటుంది. మీరు చేస్తున్న ప్రయత్నాలు విజయవంతమవుతాయి. వ్యాపారంలో కూడా అద్భుతమైన లాభాలుంటాయి. దేనికోసమై ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నంలో సఫలీకృతులవుతారు. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. భాగ్య బృహస్పతి యోగం అదృష్టాన్ని ప్రసాదిస్తుంది. స్వల్ప ప్రయత్నంతోనే మంచి ఫలితాలు సాధిస్తారు. ఆర్థిక నష్టాలు ఎదురుకాకుండా ధనాన్ని పొదుపుగా జాగ్రత్తగా ఉపయోగించాలి. గతానుభవంతో వ్యవహరిస్తే ఏ ఇబ్బంది రాదు. పెట్టుబడులు మేలు చేస్తాయి. ధర్మబద్ధమైన ఫలితాలు సిద్ధిస్తాయి.
ఏ స్తోత్రాలను పఠిస్తే మంచిది?
తులారాశి వారికి గ్రహయోగం అనుకూలంగా ఉన్నది కాబట్టి లక్ష్మీ అష్టోత్తరం మేలు చేస్తుంది.
ఏ ఆలయాలను సందర్శించాలి ఈ రాశివారు?
లక్ష్మీ దర్శనం శుభప్రదం.
తులారాశి వారు ఏ దానాలు చేస్తే మంచిదంటారు?
దానాలు అవసరం లేదు.
గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి 4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో కుజుడు, దశమంలో రవి కేతువులు, 9లో చంద్రుడు. గ్రహబలం అనుకూలంగానే ఉన్నప్పటికీ నాలుగో రాశిలో చంద్రగ్రహణం ఏర్పడటం వల్ల శుభ ఫలితాలకి విఘాతం కలిగే అవకాశం ఉంది. వృశ్చికం నుండి చతుర్థంలో చంద్రగ్రహణం సంభవిస్తోంది. ప్రతి పని జాగ్రత్తగా చేయాలి. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. ఉత్తమ స్థితి కలుగుతుంది. మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. ఉద్యోగంలో పదోన్నతి కనపడుతోంది. ఉద్యోగంలో మార్పు కూడా గోచరిస్తోంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. లక్ష్యం త్వరగా సిద్ధిస్తుంది. ధర్మబద్ధమైన నిబద్ధతతో పనిచేసి సంతృప్తికరమైన ఫలితాలని పొందండి. బంగారు భవిష్యత్తు లభిస్తుంది. భూలాభం ఉంటుంది. గృహ నిర్మాణాది కార్యక్రమాల్లో మేలు జరుగుతుంది. అద్భుతమైన శక్తి లభిస్తుంది. మిత్రుల అండ పెరుగుతుంది. కుటుంబ సభ్యులకు ఆనందం కలుగుతుంది. విందు వినోదభరితంగా కాలం ముందుకు సాగుతుంది. ఇదే విధంగా వ్యాపారంలో కూడా సమయస్ఫూర్తిని ప్రదర్శించి తగు జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా వ్యాపారంలో ఎదురయ్యే దోషాలను అధిగమించి శుభాలను పొందుతారు. నిర్లక్ష్యం వహిస్తే వ్యాపారంలో నష్టం ఎదురయ్యే అవకాశం ఉంది. చంచలత్వం లేకుండా ప్రధాన కార్యక్రమాల్లో పనిచేయాలి. కృషికి తగిన ప్రతిఫలం వెంటనే లభిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాలను పఠించాలి?
వృశ్చిక రాశి వారు విష్ణు సహస్రనామం చదువుకోవటం మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శించాలి?
వృశ్చిక రాశి వారు విష్ణు భగవానుని దర్శనం చేసుకుంటే కలిసి వస్తుంది.
ఏవేవి దానం చేయాలి?
బుధప్రీతిగా పెసలు దానం చేయండి.
గురుగారు, ధనుసు రాశి వారికి ఎలా ఉండబోతోంది?
4 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి. 7వ రాశిలో గురువు, 8లో శుక్రుడు, తృతీయంలో చంద్రరాహులు. ధనుస్సు నుండి 3వ రాశిలో చంద్రగ్రహణం సంభవిస్తోంది. ఇది సర్వోత్కృష్టమైన శుభ ఫలితాలను ప్రసాదిస్తుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మేలు జరుగుతుంది. ఏకాగ్రతతో పనులు మొదలుపెట్టండి, మంచి ఫలితాలు వస్తాయి. మానసిక దృఢత్వం విజయానికి సంకేతం అని గమనించాలి మనం. ప్రధాన కార్యక్రమాల్లో ఇతరులపై ఆధారపడకుండా స్వయంగా నిర్ణయాలు తీసుకొని స్వయం కృషితో ముందుకు సాగండి. అయితే నిర్ణయాలు తీసుకోబోయే ముందు 1కి 2 సార్లు ఆత్మీయులతో చర్చించండి. కొన్ని ఫలితాలు చేతిదాకా వచ్చి ఆగే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. పొరపాట్లు జరగకుండా వ్యవహరించాలి. చిత్తశుద్ధితో పనిచేయడం ద్వారా శుభ ఫలితాలు సిద్ధిస్తాయి. దైవబలం సదా ముందుకు నడిపిస్తుంది. సకాలంలో పనిచేయండి. ముందుగా నిర్ణయించుకున్న మార్గంలోనే కృషిని కొనసాగించాలి. పనులను మధ్యలో వాయిదా వేయవద్దు. ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేయాలి. సౌమ్య సంభాషణ సదా అవసరము. మీరు చేస్తున్న పనిలో నిజాయితీ మాత్రమే మీకు కనపడాలి. బయట వాళ్ళకు కూడా మీ నిజాయితీ కనపడాలి. తక్కువగా సంభాషించండి. ఆర్థిక అంశాలు అనుకూలంగానే ఉన్నాయి. కొందరి ప్రవర్తన వల్ల ఆర్థిక సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. వ్యాపారంలో కూడా తగు శ్రద్ధ చూపండి. లాభం కలుగు.
ఏ స్తోత్రాన్ని ఈ రాశి వారు పఠించాలి?
ధనుసు రాశి వారికి సూర్య ధ్యానం మేలు చేస్తుంది.
ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
ధనుసు రాశి వారు ఈ వారంలో సూర్యుణ్ణి దర్శించడం ఉత్తమం.
గురుగారు, ఈ రాశి వారు ఏవేవి దానం చేయాలి?
దానాల విషయంలో కుజప్రీతిగా కందులు దానం చేయండి.
గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
కేవలం శనిగ్రహం మాత్రమే మూడవ రాశిలో యోగిస్తోంది. సంపూర్ణ చంద్రగ్రహణం మకర రాశి నుండి ద్వితీయ రాశిలో సంభవించడం ద్వారా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అంటే మంచి ఎంత ఉంటుందో చెడు అంత ఉంటుంది. మంచిని మనం ఎక్కువగా కోరుకుంటే మంచే జరుగుతుంది. దుష్టభావనతో ప్రవర్తిస్తే చెడు కూడా ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి మనోబలంతో ముందుకు సాగండి. మీరు ఏ పనులు చేయాలనుకుంటున్నారో ఆ పనిలో నిమగ్నం కండి. చెడు ఊహించవద్దు. మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. మీ ప్రయత్నాలు విజయవంతమవుతాయి. అభివృద్ధికి అవసరమైన ప్రణాళికలను నిబద్ధతతో సిద్ధం చేయండి. కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. కాబట్టి విశేషంగా కృషి చేయాలి. ఇతరులపై ఆధారపడకుండా స్వయంగా నిర్ణయాలు తీసుకుని బాధ్యతాయుతంగా మీ కర్తవ్యాలను మీరు నిర్వర్తించండి. తొందరగా ఏ పని చేయొద్దు. నిదానంగా శాంతంగా పనులు చేయండి. ఎంత కష్టపడితే అంత విజయం ఉంటుంది. ఎంత శ్రమ అయినా సరే పనిలో నిబద్ధత, స్పష్టత, సత్యనిష్ట అవసరం. విశ్వాసంతో ముందుకు సాగండి. ఆశించిన ఫలితం వెంటనే వస్తుంది. అడుగడుగున ఇబ్బందులు గోచరిస్తున్నాయి. బుద్ధిబలంతో తెలివిగా వాటిని అధిగమించాలి. మీ సంస్కారం మిమ్మల్ని రక్షిస్తుంది. గందరగోళ స్థితి ఏర్పడినప్పుడు మిత్రుల సూచనలు పనిచేస్తాయి. త్రికరణ శుద్ధిగా పనిచేయడం ద్వారా శనియోగం రక్షిస్తుంది. ఉద్యోగంలో శాంతంగా వ్యవహరించండి.
ఘర్షణ వాతావరణానికి దూరంగా ఉండాలి. సున్నితంగా సంభాషించాలి. సకాలంలో మీ బాధ్యతలను మీరు నిర్వర్తించండి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఫలితాలు అనుకూలంగా ఉంటాయి.
ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మకర రాశి వారు సంపూర్ణ నవగ్రహ శ్లోకాలను చదువుకోవటం ఉత్తమం.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
నవగ్రహాలని దర్శించండి.
ఈ రాశివారు ఏవేవి దానం చేయాలి?
నవధాన్యం గోమాతకు సమర్పించండి.
కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది?
కుంభరాశి రెండు గ్రహాలు మాత్రమే సహకరిస్తున్నాయి. పంచమంలో గురువు, జన్మ చంద్రయోగం. దీనికి తోడుగా జన్మరాశిలో పూర్వభాద్ర నక్షత్రంలో చంద్రగ్రహణం ఏర్పడుతోంది. ప్రధానంగా పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు జాగ్రత్తగా ఉండాలి. అలాగే కుంభరాశిలో ఏర్పడుతోంది కాబట్టి కుంభరాశి వారు కూడా గ్రహణ సమయంలో ధ్యానము, దానము, గ్రహణం తర్వాత స్నానము తప్పనిసరిగా చేయాలి. జన్మరాశిలో చంద్రగ్రహణ యోగం ఇబ్బంది కలిగించే అవకాశం ఉంది. గ్రహబలం విషయంలో కూడా మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి కాబట్టి ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. ముఖ్య కార్యక్రమాల్లో అశ్రద్ధ లేకుండా బాధ్యతాయుతంగా ప్రవర్తించాలి, పనిచేయాలి. తద్వారా అనుకూలమైన ఫలితాలు సాధించడానికి కాలం సహకరిస్తుంది. అడుగడుగునా వ్యతిరేకతలు గోచరిస్తున్నాయి. బుద్ధి బలంతో వ్యవహరించండి. ధైర్యంగా ఉండండి. ఎటువంటి చెడు నిర్ణయాలు, చెడు ఆలోచనలు చేయవద్దు. సున్నితమైన విషయాల్లో ఒత్తిడికి గురి కాకుండా చూసుకోండి. ఒంటరిగా ఉండవద్దు. కుటుంబ సభ్యులతో కలిసి ఉండండి. ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండండి. నూతన ప్రయత్నాలు ఏవి చేయకుండా ఉన్నదాన్ని కాపాడుకోవాలి. విజ్ఞానపూర్వకమైన సాధన చాలా అవసరం. భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని సాధ్యాసాధ్యాలను అంచనా వేస్తూ ముందుకు సాగినట్లయితే ఆటంకాలను అధిగమించి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచిని పొందటానికి వీలు కలుగుతుంది. ఇదే విధంగా వినయ విధేయతలు మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. ఆవేశానికి గురి కాకుండా జాగ్రత్తగా ఉండండి. అలాగే వ్యాపారంలో కూడా నష్టాలు రాకుండా ఉన్నదాన్ని జాగ్రత్త పరుచుకుంటూ వ్యాపారం చేయాలి. అప్పుడే మేలు జరుగుతుంది.
ఏ స్తోత్రాలను పఠించాలి?
గ్రహణ దోషం తొలగడానికి కుంభరాశి వారు విష్ణు సహస్రనామ పారాయణం తప్పనిసరిగా చదువుకోవాలి.
ఈ రాశివారు ఏ ఆలయాలను సందర్శిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి?
ఈ వారంలో ఇష్టదేవత దర్శనం మేలు చేస్తుంది.
ఈ రాశివారు ఏ దానాలు చేయాలి?
నవగ్రహ ప్రీతికై నవధాన్యాలు నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
గురువుగారు, చివరిదైన మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది?
మీనరాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయండి. పంచమంలో శుక్రుడు, షష్టంలో రవి, బుధ, కేతువులు. మీనం నుండి ద్వాదశంలో చంద్రగ్రహణం ఏర్పడుతోంది.
ఫలితాలు అనుకూలంగా లేవు. 4 గ్రహాలు యోగిస్తున్నాయి కాబట్టి కొంతవరకు మేలు జరుగుతున్నా గ్రహణం ఏదో ఒక విధంగా మనసుకి ఆటంకాన్ని కలిగించే అవకాశం ఉన్నది. కాబట్టి జాగ్రత్తగా గ్రహణ నియమాల్ని పాటించండి. ఏకాగ్రతతో పనులు మొదలు పెట్టండి. విజయం వెంటనే లభిస్తుంది. శుభ ఫలితాలు సాధించడానికి కాలం అన్ని విధాలా సహకరిస్తుంది. వ్యాపారంలో కలిసొస్తుంది. వ్యాపారంలో లాభాలుంటాయి. మేలు చేసేవారున్నారు. ఆవేశం లేకుండా శాంతంగా ఓర్పుతో సమాధానాలు ఇవ్వండి. వివాదాలకు అవకాశం కల్పించవద్దు. కాలం వృధా కాకుండా సద్వినియోగం చేసుకోండి. విసుగు చెందకుండా ఓర్పుతో పనిచేయండి. తోటివారి నుండి ప్రోత్సాహం ఉంటుంది. నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. సృజనాత్మకతతో పనిచేస్తే అధిక లాభాలను గడిస్తారు. లక్ష్మీ కటాక్షం బ్రహ్మాండంగా ఉంది. ఐశ్వర్యవంతమైన ఆలోచనలు కలుగుతాయి. వాటిని సకాలంలో అమలుపరుచుకున్నట్లయితే మంచి జరుగుతుంది. ప్రతి పనిలో సాధ్యాసాధ్యాలను అంచనా వేసి తగు విధంగా నిర్ణయాలు తీసుకోండి. ఇదే విధంగా ఉద్యోగంలో కూడా పనిచేస్తే కలిసి వస్తుంది. ఆరవ రాశిలో ఉన్న రవి సంతృప్తికరమైన జీవితాన్ని ప్రసాదిస్తారు. ఉద్యోగంలో గుర్తింపు గౌరవాలు లభిస్తాయి. ప్రతిభతో పనిచేసి పెద్దలను ఆకట్టుకుంటారు. సమాజంలో మంచి గుర్తింపు పొందుతారు. మీ వల్ల కొందరికి ఉపకారం లభిస్తుంది. వారాంతంలో శుభం జరుగుతుంది.
ఏ స్తోత్రాలను పఠించాలి?
మీనరాశి వారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని స్మరించడం ఉత్తమం.
గురుగారు, ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉంది, పరిహారాలు ఏ విధంగా పాటించాలో చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు. ఇది ఈనాటి వారఫలం కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.